ఓకేనా? దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ నవంబర్ నెల వాగ్దాన ఆశీర్వాద కూడికకు వచ్చినటువంటి ప్రభు బిడ్డలైనటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన ప్రశస్తమైన నామములో శుభాలు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయంలో అందరం కూడా తలలు వంచుదాం, కండ్లు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. గడిచిన అక్టోబర్ మాసం అంతా కూడా ప్రభు మనలను కాపాడాడు. గడిచిన పదియవ నెలంతా కూడా ప్రభువారు తన శ్రేష్టమైన కాపుదలను మనకు అనుగ్రహించి మన జీవితంలో ఎన్నో మేలులు ఉపకారములు ప్రభువారు జరిగించాడు. మరి ఈ సమయంలో ఈ మొదటి తేదీన నవంబర్ మాసంలో ప్రభువుని స్తుతించడానికి ప్రభు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరము కూడా తలలు వంచుదాం, కండ్లు మూద్దాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగినటువంటి మా తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా ప్రభువా, మా యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. ప్రభువా మీకు స్తుతులు నాయన, స్తుతులు నాయన, స్తుతులు నాయన, స్తుతులు నాయన. ప్రభువా మీకు వందనాలు, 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 వందనాలు. మా రక్షకుడా మీకు స్తోత్రం, స్తోత్రం. మా ప్రాణ ప్రియుడవైన మా తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగినటువంటి మా యేసు ప్రభువా మీకు వందనాలు. గడచిన అక్టోబర్ మాసం అంతయు కూడా నాయన మీ రెక్కల నీడలో ఉన్న క్షేమమును మాకు అనుగ్రహించి, మాకు ఆరోగ్యమునిచ్చి, మా దినములు పొడిగించి మా ప్రభువా ఈ నవంబర్ మాసంలో మేము ప్రవేశపెట్టబడటానికి మీరు అనుగ్రహించిన మీ కృపను బట్టి మీకు వందనాలు. ఈ మాసంలో ఈ మొదటి తేదీన ప్రభువా ఈ సాయంకాల సమయంలో మీ నామమును స్తుతించడానికి, మీ నామమును ఘనపరచడానికి తండ్రి, గడిచిన మాసములో మీరు మా జీవితంలో జరిగించిన మేలును, ఉపకారములన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధిలో సాగిలపడి నమస్కరించడానికి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఈ రాత్రి మీ సన్నిధిలోనికి మమ్మల్ని నడిపించారు. అందరిని బట్టి వందనాలు ప్రభువా. ఈ నవంబర్ నెల వాగ్దాన ఆశీర్వాద కూడికంతట్లో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో పాటలు పాడబోతూ ఉండగా నాయన మా స్వరములెత్తి మీ మహోన్నతమైన నామమును కీర్తించడానికి సహాయం చేయండి. స్తుతి ఆరాధనలో మీరు తోడుగా ఉండండి. ఈ నవంబర్ నెల మా ప్రభువ వాగ్దానపు వర్తమానము ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. మా పరమ తండ్రి, మంచి వాతావరణం మీరు అనుగ్రహించినందును బట్టి వందనాలు. సమస్తమును మీ స్వాధీనములో ఉంచుకునండి ప్రభువా. తీసుకొచ్చిన బిడ్డలందరిని బట్టి వందనాలు. రాబోతున్న మీ ప్రియ బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, మీ సన్నిధిని, మీ మహిమను, మీ అభిషేకమును ఈ స్థలమునందు మీరు ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రారంభము నుండి ముగింపు వరకు నాయన మీరే అధ్యక్షులుగా ఉండి ఈ వాగ్దాన ఆశీర్వాద కూడికన ప్రభువ మా అందరికి దీవెనకరముగా జరిగించమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పాటలు పాడుకుందాం. ఈ సమయంలో పాటలు పాడుకుందాం. పాటలు పాడుకొని దేవుని యొక్క నామమును మనందరము కూడా ఘనపరుద్దాం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడు అనే పాట పాడుకుంటూ దేవుని నామమును మనందరము కూడా ఘనపరుద్దాం.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. అందరము కూడా చప్పట్లు కొడదాం. ఈ రాత్రికాల సమయంలో మన స్తుతులకు పాత్రుడైనటువంటి మన ప్రభువుని ఘనపరుద్దాం.